భారతీయులకు దక్షిణ కొరియా స్వాగతం చెప్తుందన్నమాట. టెక్నికలకు టాప్ టైర్ వీసాతో దక్షిణ కొరియా స్వాగతం చెప్తుంది భారతీయులకు. ఉన్నత చదువు, అనుభవం ఉంటే గొప్ప అవకాశం అన్నమాట ఇది. 3 ఏళ్ళ తర్వాత శాశ్వత నివాసానికి అవకాశం ఉందన్నమాట దక్షిణ కొరియాలో. ఇటీవల కాలంలో పర్యాటకులను అమితంగా ఆకర్షిస్తున్న దేశాలు దక్షిణ కొరియా ఒకటి. ఆ దేశ సంస్కృతి, వారసత్వం, ప్రకృతి అందాలు, రుచికరమైన వంటకాలు, ఉర్రూతలూగించే కొరియన్ మ్యూజిక్ ఇలాంటివెన్నో పర్యాటకులను అమితంగా ఆకర్షిస్తున్నాయన్నమాట. దీంతో చాలామంది భారతీయులు సెలవులు ఎంజాయ్ చేయడానికి దక్షిణ కొరియాలో వాలిపోతున్నారు. పర్యాటకంగా ప్రపంచ దేశాలను ఆకర్షిస్తున్న దక్షిణ కొరియా తాజాగా తమ దేశంలో స్థిరపడాలనుకునే వారికి కూడా మంచి అవకాశం కల్పిస్తుంది. మీ వద్ద అద్భుతమైన నైపుణ్యం ఉంటే మా దేశానికి రండి, ఇక్కడే పని చేసుకుంటూ కోట్లు సంపాదించుకోండి, కావాలనుకుంటే ఇక్కడే స్థిరపడినట్టు సాదర స్వాగతం పలుకుతుందన్నమాట. 2025 ఏప్రిల్ 2వ తేదీన టాప్ టైర్ వీసా వ్యవస్థను ప్రారంభించింది కొరియా. భారతీయులతో సహా వివిధ దేశాలకు చెందిన నిపుణులను తమ దేశంలో హైటెక్ కంపెనీలు పనిచేసుకునేందుకు, ఇక్కడే ఎక్కువ కాలం నివాసం ఉండేందుకు మార్గం సుగమం చేసిందట. నూతన ఆవిష్కరణలు తోడ్పడే సీనియర్ ఇంజనీర్లకు, వారి కుటుంబాలకు దీర్ఘకాలిక రెసిడెన్షియల్ పర్మిట్కు అవకాశం కల్పించే F2 వీసాను అందిస్తుంది. ప్రపంచ టాప్ 100 విశ్వవిద్యాలయాలు ఏదో ఒక దానిలో మాస్టర్స్ లేదా PhD చేసిన వారు, టాప్ గ్లోబల్ కంపెనీలు కనీసం 8 ఏళ్ళు పనిచేసిన అనుభవం ఉన్నవారు ఈ F2 వీసాకు అర్హులన్నమాట. అంటే టాప్ 10 యూనివర్సిటీల్లో ఏదో ఒక దానిలో మాస్టర్స్ లేదా PhD చేసిన వారు, ప్రపంచ టాప్ 10 యూనివర్సిటీ ఉంది కదా, ఇక్కడ మాస్టర్స్ చేసిన వారు, టాప్ గ్లోబల్ కంపెనీ కనీసం 8 ఏళ్ళు పనిచేసిన అనుభవం ఉన్నవారు ఈ F2 వీసాకు అర్హులకు దరఖాస్తు అనమాట. కనీసం మీరు 88 లక్షల వార్షిక వేతనం అందుకుంటూ ఉండాలి. 1.2 కోట్ల వార్షిక వేతనం అందుకునే వారికి విద్య, పని అనుభవం వంటి అర్హతల్లో సడలింపు ఉంటుందన్నమాట. ఈ ఏడాది మార్చిలో 2025 మార్చిలో రూపొందించిన ప్రణాళికలో గ్లోబల్ టెక్ సంస్థల నుంచి కనీసం 1000 మంది సీనియర్ ఇంజనీర్లు తీసుకోవాలని నిర్ణయించడం దక్షిణాధికారులు చెప్పారన్నమాట. ఈ విధంగా దక్షిణ కొరియా అందరినీ పిలుస్తుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.